శ్రీ భద్రకాళి దేవస్థానంలో మే పది నుండి మే ఇరవై వరకు పది రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహింపబడే శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలకు శుక్రవారం అంకురార్పణ జరగగా మొదటి రోజు కార్యక్రమాలలో భాగంగా ధ్వజారోహణం జరిగింది. ధ్వజారోహణానికి ముందుగా చతుస్థానార్చన నిర్వహించిన అనంతరం బేరీ పూజ జరిపి బేరీ తాడనం, దేవతా ఆహ్వానం ఆలయ అర్చకులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారిని పర్వత రాజకుమారిగా అలంకరించి వృషభ వాహనం మీద, సాయంకాలం అమ్మవారిని మృగవాహనిగా అలంకరించి ఊరేగింపు జరిపారు. నాలుగు పాదాలు కలిగిన వృషభాన్ని ధర్మస్వరూపంగా శాస్త్రాలు అభివర్ణించాయి. అట్టి వృషభ వాహనంపై పర్వత రాజకుమారిగా సేవింపబడుతున్న అమ్మవారిని దర్శించడం వల్ల ధర్మశ్రద్ధ కలుగుతుంది. వృషభ వాహనంపై మరియు మృగవాహనంపై సేవింపబడుతున్న అమ్మవారిని దర్శించడం వల్ల సాధకుడికి చంచలత్వం పోయి స్థిరమైన బుద్ధి కలిగి సాధన సక్రమంగా కొనసాగుతోంది మరియు కన్యలకు వివాహమై మంచి భర్త దొరుకుతాడు అని నమ్మకం. శుక్రవారం కార్యక్రమాలకు తెలంగాణ ముదిరాజ్ మహాసభ వారు ఉభయదాతలుగా వ్యవహరించారు. కార్యక్రమాలలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండా ప్రకాష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె అశోక్, వరంగల్ మహానగర అధ్యక్షులు బయ్యస్వామి, ప్రధాన కార్యదర్శి పులి రజనీకాంత్, మత్స్యశాఖ అధ్యక్షులు సోమయ్య, జడ్పీటీసీ పిట్టల శ్రీలత, వరంగల్ జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు మొగిలి, జనగామ అధ్యక్షులు నీలం గట్టయ్య, హనుమకొండ అధ్యక్షులు బండి సారంగపాణి, భూపాలపల్లి మహిళా అధ్యక్షురాలు పుష్పలత, మాజీ కార్పొరేటర్ కేశబోయిన అరుణా శ్రావణ్, ప్రధాన కార్యదర్శి నీరటి సదానందం, భూపాలపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజమౌళి, సాదిని సుధాకర్, పులి మధుసూదన్, ప్రభాకర్, పొన్నబోయిన మాధవి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.